అండి, welcome to Purna's kitchen. ఈరోజు నేను బీరకాయ కందిపప్పు పొడి కూర ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికి కమ్మటి కూర చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ చపాతీస్లో కూడా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు బీరకాయను, కందిపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండి. సింపుల్ అండ్ ఈజీ కర్రీ అండి. కందిపప్పుని ఒకసారి కడుక్కుని ఒకటికొకటి నీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని కాస్త చిటికెడు పసుపు వేసి ఒక్క పొంగు వచ్చే వరకు కుక్ చేసుకుంటే చాలండి. ఎందుకంటే ఈ పప్పు మళ్ళీ కూరలో యాడ్ అయ్యి ఇంకాస్త మగ్గుతుంది. పప్పు పప్పుగా అవ్వకుండా పొడి పొడిగా ఉంటుంది. కాబట్టి ఒక్క పొంగు వస్తే చాలు. ఇలా కాస్త బద్దలుగా ఉడికిపోగానే స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుని ఇంకో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు సామాన్ అన్నీ వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఈ బేసిక్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుని కాస్త దూరగా వేయించుకోవడమేనండి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఈ బీరకాయ ముక్కలు చిన్న చిన్నగా క్యూబ్స్లా కట్ చేసుకుని వాటిని తిరగమాతలో వేసి ఒకసారి ఇలా టాస్ చేసుకుని తగినంత ఉప్పు, పసుపు వేసుకుని పక్కన ఉడకపెట్టుకునే కందిపప్పును కూడా దాంట్లో యాడ్ చేసి లిడ్ పెట్టి మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో అటు ఇటు టాస్ చేస్తూ చెక్ చేస్తూ ఉండాలి. సిమ్ టు మీడియంలో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది బీరకాయ వాటర్ అంతా బయటకు వచ్చి ఆ వాటర్తో కూడా కందిపప్పు కాస్త ఉడుకుతుంది. ఇలా కాస్త వాటర్ బయటకు వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, వాటర్ అంతా ఇనికిపోయింది. ఇలా పొడి పొడిగా వస్తుంది కూర. ఇలా పొడిగా రాగానే డిష్ అవుట్ చేసుకోవడమేనండి. ఇది అన్నంలో కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుంది. కమ్మటి కూర, ఎక్కువ కారం ఉండదు, బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి Purna's kitchen.